అమ్మ చేతి వంట ఎంతో అద్భుతంగా ఉంటుంది. అందులోనూ పండగలకని ప్రత్యేకంగా నివేదించే నైవేద్యం మరో అద్భుతం. అవును నిజమే, సంవత్సరంలో ఒక్కరోజు తిని సంవత్సరమంతా గుర్తుపెట్టుకునే ఈ తుమ్మికూర పచ్చడి చాలా రుచికరంగా ఉంటుంది. వినాయక చవితి రోజున ఈ పచ్చడిని మా అమ్మ తప్పక చేసి పెడుతుంది. ఘాటైన వాసన గుబాలించే ఈ తిమ్మికూర జ్వరాన్ని తగ్గించడం, దగ్గు, శ్వాసకోశ సమస్యలు, చర్మ వ్యాధులు, కడుపుకు సంబంధించిన వ్యాధులను తగ్గిస్తుందని పెద్దలు చెప్తుంటారు. మరి వినాయక చవితి నాడు తుమ్మికూర వండటం తెలంగాణలో ఒక సంప్రదాయం కూడా. ఈ పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టి దాంట్లో తగినంత నూనె పోసి అందులో జీలకర్ర, మెంతులు, శనగపప్పు వేసి అవి వేగుతుండగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేగనివ్వాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న తిమ్మికూరను వేసి పచ్చివాసన పోయేంత వరకు సన్నని మంట మీద వేయించాలి. కొద్దిగా పసుపు, ఇంగువ వేసి మగ్గనివ్వాలి. తగినంత ఉప్పు, కొన్ని లేత చింతకాయలు వేసి అవి వేగే వరకు మూత పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మరీ మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో ఎండు మిరపకాయలతో పాటు పోపు గింజలు వేసుకొని కలుపుకుంటే తిమ్మికూర పచ్చడి రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో తెలపండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.